టట్టడాయ్! సౌండ్ ఏంటనుకుంటున్నారా? కరకరలాడే కారం బూంది. ఇంకెందుకు లేటు, అస్సలు లేట్ చేయకుండా రెండు కప్పులు శనగపిండి, హాఫ్ కప్ వరిపిండి. వరిపిండి మెత్తగా ఉండాలండోయ్. చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఈ మూడిటిని బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ఒకసారే పోసేస్తే మరీ జారైపోతుంది. అలా అని మరీ గట్టిగా కలుపుకోకూడదు. అందుకనే వాటర్ ఒకసారే పోసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకోండి. ఫైనల్గా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా బొంద తీసే సట్రం తీసుకుని ఒక గుంట గరిటెతో కొంచెం కొంచెం పోసుకుంటా ఇలా బొంద తీసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుందండి. కార బూందీలో బూందీ రెడీ అయిపోయింది. కారా రెడీ చేసుకుందామే. పచ్చిశనగపప్పుని రెండు మూడు గంటల ముందే నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. డీప్ ఫ్రై చేసుకున్న వేరుశనగ గింజలు, శనగపప్పు, జీడిపప్పు, కరివేపాకు, ఫినిషింగ్ టచ్ ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి. ఎంత సింపులో చూసారా?